అమ్మా, బాబు, బతకలేకపోతున్నా.
జానపద గీతాల్లో కాంతులు వెదజల్లిన ఓ కళాకారుడి జీవితాన్ని చీకట్లు మింగేశాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ గాయకుడి కలలు కళ్ళలయ్యాయి. అతనెవరో కాదు, గడ్డం రాజు. ఈ పేరు వింటేనే పల్లెల్లో పండగ మూడొచ్చేస్తుంది. భగ్న ప్రేమికులైనా ఆయన పాటలు వింటే సేదరు తీరుతారు. కానీ భారమైన జీవితాన్ని జీవించలేక, కష్టాల కడిలో సంసారాన్ని ఈదలేక మరణించాడు. ఆ కథ మనం వింటే మన హృదయం ఒక్కసారిగా చెదిరిపోతుంది. కన్నీటితో నేను బతకలేకపోతున్నా, ఈ బ్రతుకు నాకొద్దు అంటూ తీసుకున్న సెల్ఫీ వీడియో చూస్తే ప్రతి ఒక్కరి కంట కన్నీరు తెలియకుండానే వస్తుంది.
అమ్మా, బాబు, బతకలేకపోతున్నా.
తెలంగాణలో పెద్దపల్లెలో పుట్టి పెరిగిన రాజు జానపద రంగంలో మంచి పేరు సంపాదించాడు. నటుడిగా పేరు తెచ్చుకోవాలనే తపనతో ఊరి జాతరలలో, పండగల్లో చిన్న పాత్రలతో మొదలుపెట్టి క్రమంగా స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చే స్థాయికి వెళ్ళాడు. ఆ తరువాత జానపద రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని కాటి కట్టెల పాలైన బ్రతుకు, సీత నా ప్రాణమే నిన్ను కోరితే వంటి యూట్యూబ్ ఫోక్ సాంగ్స్లో నటిస్తూ గడ్డం రాజుగా పేరు సంపాదించుకున్నాడు. స్టేజ్ మీద అతడే వేదికకి ఊపిరి. పల్లెల్లో జరిగే బతుకమ్మ బోనాలలో ఆయన కళ్లలో మెరిసిన ఆ అభినయం చూసి అభిమానులు మైమరచిపోయేవారు. అటువంటి గొప్ప నటుడి జీవితం పెళ్లి జరిగిన తరువాత పూర్తిగా మారిపోయింది. 6 నెలల క్రితం ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న గడ్డం రాజుకి ప్రేయసి పెట్టే టార్చర్తో సంతోషాన్ని కోల్పోయాడు. బతుకుపై కొత్త ఆశలు, కొత్త కలలతో పెళ్లి చేసుకుంటే భార్య పెట్టే టార్చర్తో జీవితం నరకంగా మారిపోయింది. రాజు చనిపోయే ముందు తన చివరి సెల్ఫీ వీడియోలో చెప్పిన మాటలు హృదయాన్ని కరిగించేలా ఉన్నాయి. అమ్మా బాపు, బతకలేకపోతున్నా, ఇంట్లో ఊకే గొడవలవుతున్నాయి, టార్చర్ అనుభవిస్తున్నా, మిమ్మల్ని ఊకే తిడుతుంది, ఇల్లరికం వచ్చినట్లయితే నా పరిస్థితి, అన్నా వదిన పిల్లలు జాగ్రత్త, సౌందర్య మంచిగా బతుకు, నీలాంటి వాళ్ళకి మొగుళ్ళు సెట్ కారు, పెళ్ళైనప్పటి నుంచి టార్చరే, నా బతుకు బతుకు బుద్ధలైపోయింది అని చెప్పిన మాటలు వింటే ఇంతవరకు మౌనంగా భరించిన ఆ మనసు ఎంతగా తల్లడిల్లిపోయిందో అర్థమవుతుంది. చనిపోతూ కూడా భార్యపై ఉన్న ప్రేమను చెప్తూ, నీకోసం పెద్ద బతుకమ్మ పండగ కోసం చీరకొన్నాను, డబ్బులు లేక నేను కొనుక్కోలేదు అని కన్నీరు పెట్టుకుంటూ చెప్పుకొచ్చి వీడియో అందరి కంట్లో కన్నీళ్లు తెప్పిస్తుంది. చివరికి ఆ చీరే రాజు ప్రాణం తీసింది. అదే చీరతో ఉరివేసుకుని సెప్టెంబర్ 29న తన ప్రాణాలు తీసుకున్నాడు గడ్డం రాజు. తన అంత్యక్రియలు ఆయన స్వస్థలమైన పెద్దపల్లిలో జరిగాయి. రాజు కథ తెలుసుకున్న ఊళ్ళో వాళ్ళంతా కళ్ళలో కన్నీళ్లు పెట్టుకున్నారు. జానపద రంగానికి వెలుగులు పంచిన ఓ కళాకారుడు ఇలా సూసైడ్ చేసుకుని చనిపోవడం ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. మరి ఈ వీడియోపై మీరేమంటారో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా, బాబు.
బతకలేకపోతున్నా. ఊగే గొడవలు అవుతున్నాయి, ఊగా టార్చర్ అనిపిస్తుంది నాకు. ఊగ తిడుతుంది మిమ్మల్ని, ఊగ తిడుతుంది. ఇక్కడ ఇల్లరికం వచ్చినట్టు అయిపోయింది నా పరిస్థితి. అమ్మా బాబు, నేను వెళ్ళిపోతాను. అన్న వదిన పిల్లలు జాగ్రత్త. నైసి డుక్కు మంచిగా ఉండుర్రా. బాబాయ్ ఉన్నాడు. ఆర్యన్గా బాయ్. సౌందర్య మంచిగా బతుకు. నీలాంటి దానికి మొగుళ్ళు సెట్ గారు. నువ్వు అన్న మాటలు నన్ను ఎంత మెంటల్ టార్చర్ చేసిన. ప్రతిసారి కొడుతున్నావు కొడుతున్నావు అంటున్నావు. ఇంత టార్చర్ చేసి ఎన్ని మాటలు అన్నీ కట్టరా. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి టార్చర్. బతకబుద్ధి అవుతలేదు నాకు. ఇది ఈ చీర కొన్నా, దానికి పండక్కి నేను డ్రెస్ కూడా కొనుక్కోలేవు, పైసలు లేవని.